Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సచివాలయంలో ఏర్పాటు చేయనున్న రాజీవ్ గాంధీ విగ్రహంపై మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఐఐఎస్ మాజీ అధికారి కూనపరెడ్డి హరిప్రసాద్ తీవ్రంగా ఖండించారు. High court advocate J A C coordinator Venkatesh Indrapalli ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో హరిప్రసాద్ మాట్లాడుతూ కేటీఆర్ వ్యాఖ్యలు అసమంజసమైనవని, ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమని అన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు రాజకీయ వ్యవస్థకు హానికరమని, కేటీఆర్ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. మాజీ ప్రధానులు రాజీవ్ గాంధీ వంటి జాతీయ నాయకులకు గౌరవం ఇవ్వాలని హరిప్రసాద్ ఉద్ఘాటించారు.
తర్వాత ఈ విధంగా బీఆర్ఎస్ మాట్లాడటం, అదే టీఆర్ఎస్ మాట్లాడటం సరైన పద్ధతి కాదు. అట్లా చేయరాదు. అట్లా చేయకుండా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పడగొట్టడం అంటే అది ఎంత మాట అది? అంటే విలువల్ని పడగొట్టడమే. వాళ్ళకి ఏం పరిపాలన తెలుసు? పది సంవత్సరాలు పరిపాలన చేశారు. ఏం చేశారు? తెలంగాణ కోసం ఏం చేశారు? తెలంగాణ కోసం వాళ్ళు చేసిన ఒక ప్లస్ పాయింట్ చెప్పండి. వాళ్ళు కట్టిన బ్రిడ్జ్లు ఇరిగిపోతున్నాయి, కెనాల్స్ ఇరిగిపోతున్నాయి, అన్నీ పోతున్నాయి. ఏంటి కేటీఆర్ ఆ విధంగా మాట్లాడడం చాలా తప్పు, పూర్తిగా ఖండిస్తున్నాం. కేటీఆర్ వెంటనే ఉపసంహరించుకో, ప్రజానీకానికి క్షమాపణ చెప్పు, లేకపోతే తెలంగాణ ప్రజానీకం నిన్ను వదిలిపెట్టదు.